అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథను తెలుసుకోబోతున్నాం. ఇది సాక్షాత్తు పరబ్రహ్మ అయిన శ్రీమన్నారాయణుడు భూమిపై అవతరించిన కథ. దుర్మార్గులను సంహరించి ధర్మాన్ని స్థాపించడానికి ఆయన 4 అంశాలతో దశరథ మహారాజుకు పుత్రుల రూపంలో జన్మించాడు. ఆయనే శ్రీరాముడు. శ్రీరాముని యొక్క అవతార మహత్యం గురించి వాల్మీకి మహర్షి Ramayana లో చాలా వివరంగా వర్ణించారు. అయితే భాగవతంలో శ్రీ Shuka Maharshi పరీక్షిత్ మహారాజుకు సంక్షిప్తంగా చెప్పిన రామాయణం ఎలా ఉందో తెలుసుకుందాం. ఇందులో రాముని యొక్క ధైర్య సాహసాలు, ధర్మ నిరత, ప్రేమ, త్యాగం వంటి ఎన్నో గుణాలు మనకు కనిపిస్తాయి. రండి, ఆ అద్భుతమైన కథలోనికి వెళ్దాం. Welcome to MAK facts. కట్వగుని పుత్రుడు దీర్ఘబాహువు, అతని కుమారుడు రఘుమహారాజు, రఘుమహారాజు తనయుడు అజమహారాజు, ఇతని పుత్రుడే దశరథుడు. సాక్షాత్తు పరబ్రహ్మ అయిన శ్రీమన్నారాయణుడు దేవతల ప్రార్థనను మన్నించి 4 అంశాలతో దశరథ మహారాజుకు నలుగురు పుత్రుల రూపంలో అవతరించాడు. వాళ్ళే రామ, Lakshmana, Bharata, Shatrughna. ఆ రామచంద్ర భగవాన్ని యొక్క అవతార మహత్యం తెలిసిన వాల్మీకి మహర్షి చాలా వివరంగా వర్ణించారు. అదే రామాయణం. ఇక శ్రీరాముడు యాగరక్షణ కోసం Vishwamitra మహర్షి వెంట వెళ్తూ దారిలో దుర్మార్గురాలైన తాటకిని వధించాడు. యాగం చేస్తున్నప్పుడు సుబాహుడితో సహా ఇతర రాక్షసులను నశింపజేశాడు. మారీచుడికి బుద్ధి చెప్పాడు. ఆ సందర్భంలో అన్నకు తోడుగా యాగరక్షణను పర్యవేక్షిస్తున్న Lakshmana నిశాచర అంటే రాత్రి తిరిగే రాక్షసులను హతమార్చాడు. ఇక జనక మహారాజు మిథిలా నగరంలో సీతాదేవి స్వయంవరం ఏర్పాటు చేశాడు. లోకంలో ఉన్న వీరాది వీరులందరూ ఆ సభకు వచ్చారు. అప్పుడు బలమైన 300 మంది యోధులు శివధనస్సును తీసుకువచ్చి ఆ సభ మధ్యలో పెట్టారు. ఆ విల్లు చాలా బరువైంది. ఇక మహావీరుడైన శ్రీరాముడు ఆ శివధనుస్సును పట్టుకొని నారిని సంధించి ఒక ఏనుగు చెరకు గడను విరిచినట్లు అవలీలగా వింటిని లాగి 2 ముక్కలు చేశాడు. శ్రీమన్నారాయణుడి అంశతో అవతరించిన వాడు శ్రీరాముడు. ఆ శ్రీహరి వక్షస్థలంలో ఉండే లక్ష్మీదేవి సీతాదేవిగా అవతరించింది. ఆమె వయసులో, గుణంలో, రూపంలో రాముడికి అన్ని విధాలా తగినది. ఇలా సీతాదేవిని జయించి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఇక శ్రీరాముడు సీతాదేవితో కలిసి సపరివారంగా మిథిల నుండి Ayodhya కు వెళ్తున్నప్పుడు దారిలో పరశురాముడు ఆపాడు. పరశురాముడు ఇంతకు ముందు 21 సార్లు క్షత్రియులపై దాడి చేసి భూమిపై వారి వంశాలను రూపుమాపాడు. అదే గర్వంతో తనను అడ్డగించగా రఘువీరుడు ఆ మహామోహినిలో ఉన్న గర్వాన్ని పోగొట్టాడు. ఇక శ్రీరాముడు తన తండ్రి దశరథ మహారాజు కైకేయికి ఇచ్చిన మాటను నిలబెట్టడానికి అడవులకు వెళ్ళాడు. ఆ మహారాజు తన భార్య అయిన కైకేయికి లోబడి ఉన్నా కూడా తన తండ్రి మాటను నిలబెట్టడానికి సర్వసంగ పరిత్యాగి ప్రాణాలను వదిలినట్టు రాజ్యసుఖాలను, సకల సంపదలను, తనకు ఆత్మీయులైన బంధుమిత్రులను వదిలి సీతా Lakshmana ఉలతో పాటు అడవికి వెళ్ళాడు. Ravana ఉడి చెల్లెలు అయిన శూర్పణఖ కామంతో వారి దగ్గరకు వచ్చి వెకిలి చేష్టలు చేసినప్పుడు శ్రీరాముడి సూచనపై Lakshmana ఉడు ఆమె ముక్కు చెవులు కోసి ఆమెను వికృత రూపిణి చేశాడు. అప్పుడు ఆ రాక్షసి గగ్గోలు పెట్టడం చూసి ఆవేశంతో ఖరుడు, త్రిశూరుడు, దూషణుడితో సహా 14,000 మంది రాక్షసులు శ్రీరాముడిపై దాడికి దిగారు. అప్పుడు ఆ రఘురాముడు తిరుగులేని తన కోదండం పట్టుకొని 14,000 మంది రాక్షసులను పూర్తిగా తుడిచిపెట్టేశాడు. తరువాత రాఘవుడు అడవులలో తిరుగుతూ అనేక కష్టాలు సహించాడు. శూర్పణఖ ద్వారా అపూర్వమైన సీతాదేవి రూప గుణ సౌందర్యాల గురించి విన్నప్పటి నుండి Ravana ఉడికి ఆమె మీద కోరిక కలిగింది. ఇక Ravana ఉడి ఆదేశంతో మారీచుడు బంగారు లేడి రూపంలో శ్రీరాముడి పర్ణకుటీర పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్నాడు. అప్పుడు ఆ బంగారు లేడిని కావాలని సీతాదేవి కోరగా శ్రీరాముడు దాన్ని పట్టుకుందామని వెంబడించాడు. ఆ లేడీ ఆయనను చాలా దూరం తీసుకుపోయింది. ఇక శ్రీరామచంద్రుడు తన వాడి అయిన బాణాలతో మారీచుడిని సంహరించాడు. బంగారు లేడిని తీసుకురావడానికి వెళ్ళిన శ్రీరాముడి గురించి ఆందోళన పడిన సీతాదేవి ఆయన సమాచారం తెలుసుకురమ్మని Lakshmana ఉణ్ణి ఒత్తిడి చేసింది. విధిలేని పరిస్థితుల్లో Lakshmana ఉడు తన అన్న కోసం కుటీరాన్ని విడిచి వెళ్ళాడు. అప్పుడు అవకాశం కోసం ఎదురుచూస్తున్న Ravana ఉడు తోడేలు మేకను పట్టుకెళ్ళినట్టు ఆ అడవి నుండి సీతాదేవిని లంకకు ఎత్తుకుపోయాడు. భార్యావియోగంతో శ్రీరాముడు Lakshmana ఉడితో కలిసి సీతాదేవి కోసం ఆ అడవులలో తిరుగుతున్నాడు. Ravana ఉడి నుండి సీతాదేవిని రక్షించడం ద్వారా శ్రీరాముడికి సహాయపడదామనుకున్న Jatayu అనే గ్రద్ద ఆ రాక్షసుడితో పోరాడి తన ప్రాణాలను కోల్పోయింది. తన కొరకు ప్రాణార్పణ చేసిన Jatayu కు శ్రీరాముడు పుత్రుడికి చేసినట్లు అంత్యక్రియలు చేసి అతనికి మోక్షాన్ని ప్రసాదించాడు. ఆ తర్వాత కొంత ముందుకు వెళ్ళాక వారికి అపరాధం చేసిన కబంధుణ్ణి కూడా హతమార్చాడు. తరువాత Sugriva డితో స్నేహం చేసి అధర్మానికి వడిగట్టిన వారిని సంహరించాడు. వానరుల ద్వారా తన ప్రాణంతో సమానమైన సీతాదేవి జాడను తెలుసుకున్న శ్రీరాముడు వానర సైన్యంతో కలిసి సముద్ర తీరానికి చేరాడు. అప్పుడు అక్కడ శ్రీరామచంద్రుడు 3 రాత్రులు ఉపవాసించి దారి ఇమ్మని సముద్రుణ్ణి ప్రార్థించినా అందుకు సముద్రుడు స్పందించకపోవడంతో రాముడు కోపంతో కనుబొమ్మలు ముడవగానే సముద్రుడంతటి వాడు కూడా గజగజ వణుకుతూ దారికి వచ్చాడు. ఆ స్వామి యొక్క ఉగ్రమైన చూపులు సముద్రుడి మీద పడగానే ఆ సముద్రంలో ఉండే మొసళ్ళు, చేపలు మొదలైన జలజంతువులు భయపడ్డాయి. దీంతో ఎగసిపడుతున్న అలలు శాంతించి సముద్రుడు మానవ రూపం దాల్చిన తరువాత అతడు ఆయన పాదాలపై పడి శరణు వేడాడు. స్వామి, మేము అజ్ఞానులం, అందువలన నీ మహత్యం తెలుసుకోలేకపోతిమి. నిజంగా నీవు నిర్విరాకారుడివి, ఆది పురుషుడవి, జగదీశ్వరుడివి. సత్వ రజో తమో గుణాలు త్రిలోకాలలో పూజ్యుడవైన నీ ఆధీనంలో ఉంటాయి. మహావీర, నీవు ఇక స్వేచ్ఛగా ఈ సముద్రాన్ని దాటిపోవచ్చు. విశ్రవసుని కుమారులలో దుష్టుడు, త్రిలోక కంటకుడు అయిన Ravana ఉణ్ణి జయించి నీ ధర్మపత్నిని మరలా స్వీకరించు. కాని నా మనవి ఆలకించు. నువ్వు లంకకు చేరడానికి ఈ సముద్రపు అలలు ఏమాత్రం అడ్డు తగలవు. అయినా కానీ నాపై సేతువు నిర్మించండి. దీనివలన నీ కీర్తి ప్రతిష్టలు రెట్టింపు అవుతాయి.
నీవు చేసిన ఈ అద్భుత కార్యాన్ని చూసి పేరు మోసిన చక్రవర్తులు సైతం ముందు ముందు నీ కీర్తిని 1000 నోళ్ల పొగుడుతారు అని ప్రార్థించాడు. సముచిత సూచనలు ఇచ్చినందుకు సముద్రుణ్ణి అభినందించిన శ్రీరాముడు తరువాత వానరులు పెకలించి తీసుకువచ్చిన వివిధ కొమ్మలను పెద్ద పెద్ద పర్వత శిఖరాలతో ఆ ప్రభువు సముద్రంపై వారధిని నిర్మించాడు. తరువాత Sugriva, నీలుడు, హనుమంతుడితో సహా ఇతర వానర సైన్యంతో పాటు శ్రీరామచంద్రుడు విభీషణుడు ఇంతకుముందే చెప్పిన మార్గం ద్వారా లంకలోకి ప్రవేశించాడు. ఫ్రెండ్స్, వీడియోని కంటిన్యూ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ప్రస్తుత పరిస్థితుల్లో మన ధర్మాన్ని కాపాడాలి అంటే మనం పంచుకోవాల్సింది నిజమైన జ్ఞానం. ఆ దిశగానే మా ఈ ప్రయత్నం. దీనికి మీ ప్రోత్సాహం ఎంతో అవసరం. దీనికోసం మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయనవసరం లేదు. మేము ఈ వీడియోలో పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఒకసారి మా ఛానల్ని చెక్ చేయండి. కంటెంట్ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక అప్పటికే ఆ లంకానగరం సీతాన్వేషణకు వచ్చిన హనుమంతుడి చేతిలో కొంతవరకు కాలిపోయింది. ఆ తరువాత మహాయోధులతో నిండిన వానర సైన్యం లంకానగరంలో ఉన్న ఉద్యానవనాలను, విహారవనాలను, ధనాగారాలను, సింహద్వారాలను, రాజభవనాలను మొత్తం చుట్టుముట్టారు. ఇక ఆ ప్రాంతంలో ఉన్న వేదికలను, ధ్వజపతాకాలను, భవనాలపై ఉన్న బంగారు కలశాలను, రాజవీధుల కూడళ్లను ధ్వంసం చేశారు. అప్పుడు Ravana బాగా దెబ్బతిని అల్లకల్లోలంగా ఉన్న లంకా పరిస్థితిని చూసి నికుంభుడు, కుంభుడు, ధూమ్రక్షుడు, దుర్ముఖుడు, సురాంతకుడు, నరాంతకుడు, ప్రహస్తుడు, అతికాయుడు, వికంపనుడు లాంటి యోధులను, ఆ తరువాత తన కుమారుడైన ఇంద్రజిత్తును సైన్యంతో సహా వానర యోధులను ఎదుర్కొనడానికి పంపాడు. అలాగే తన తమ్ముడైన కుంభకర్ణుడు కూడా యుద్ధరంగానికి పంపాడు. కత్తులు, బల్లాలు, బాణాలే కాకుండా రకరకాల ఆయుధాలు పట్టుకొని అపారమైన రాక్షస సైన్యం Ravana డి తరపున పోరాడడానికి యుద్ధరంగంలో సిద్ధంగా ఉంది. వారిని ఎదుర్కోవడానికి Sugriva, Lakshmana, గంధమాదనుడు, నీలుడు, అంగదుడు, జాంబవంతుడు, పసనుడు లాంటి మహాయోధులతో పాటు శ్రీరాముడు సమరభూమిలో అన్ని విధాలా సిద్ధంగా ఉన్నాడు. ఇలా శ్రీరాముడి పక్షాన ఉన్న వీరులందరూ రాక్షస పక్షాన ఉన్న చతురంగ బలాలతో భీకర యుద్ధాన్ని ప్రారంభించారు. నికుంభుడి లాంటి Ravana డి అనుచరులపై వానర వీరులు చెట్లతో, పర్వతాల వంటి పెద్ద పెద్ద బండరాళ్లతో, గదా బాణాలతో వారిని నాశనం చేశారు. ఆ తరువాత యుద్ధరంగానికి వచ్చిన Ravana నేలకూలిన అపారమైన తన సైన్యాన్ని చూసి తీవ్ర ఆగ్రహంతో పుష్పక విమానం ఎక్కి రాముడితో యుద్ధానికి దిగాడు. అప్పుడు ఇంద్రుడి ఆదేశంతో మాతలు తీసుకువచ్చిన దివ్యరథం ఎక్కి ఉన్న రఘువీరుడి మీదకి అర్ధచంద్రాకారపు బాణాలతో Ravana విరుచుకుపడ్డాడు. అప్పుడు రాముడు Ravana డితో, ఓరీ రాక్షసాదమా, దుష్టుడవైన నీవు మేము లేని సమయం చూసుకొని ఒక కుక్క వలె మా కుటీరానికి వచ్చి నా భార్య అయిన సీతాదేవిని అపహరించుకొని వచ్చితివి. నేను తిరుగులేని పరాక్రమశాలిని, నీ పాలిట మృత్యుదేవతను. సిగ్గు విడిచి నీవు ఒడిగట్టిన ఈ దుష్కార్యానికి తగిన ఫలమును ఇప్పుడే ఇస్తాను అని ధనస్సుపై బాణం సంధించి Ravana డిపై ప్రయోగించాడు. అది ఆ రాక్షసరాజు గుండెను చీల్చివేసింది. దాంతో Ravana తన 10 తలల నుండి రక్తం కక్కుతూ పుణ్యం మొత్తం నశించడంతో పుష్పక విమానం నుండి నేలపై పడ్డాడు. ఆ ప్రాంతం మొత్తం ఆహాకారాలు మిన్నంటాయి. ఆ తరువాత మండోదరితో పాటు వేల కొద్దీ రాక్షస స్త్రీలు లంక నుండి బయలుదేరి లబోదిబోమంటూ యుద్ధభూమిలో Ravana పడిన చోటుకు వచ్చారు.
వారి వారి బంధువుల మృతదేహాలను కౌగులించుకొని గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ Ravana తో ఇలా అన్నారు. ప్రభు Ravana, ఇప్పటి వరకు లోకాలన్నీ నీకు భయపడి గడగడలాడాయి. నువ్వు హతమవడంతో మేమే చనిపోయినట్లు ఉంది. లంక పరులవశమైంది. నిన్ను కోల్పోయిన ఈ లంకావాసులు ఇప్పుడు ఎవరినీ శరణు వేడాలి? రాజా, నువ్వు సకల సుఖ సంపదలతో తేలియాడిన వాడివి. నీకు ఎలాంటి లోటు లేదు. అయినా కానీ సీతాదేవి యొక్క శక్తి గుర్తించలేక కామంతో ఆమెను అపహరించుకు వచ్చావు. ఆ తప్పుకే నీకు ఈ గతి దాపురించింది. నీ మృతితో లంకతో పాటు మేము కూడా దిక్కులేని వాళ్ళమయ్యాము. నీ శరీరం గద్దలకు ఆహారమైంది. నీ ఆత్మ నరకయాతనల పాలైంది అంటూ రోదించారు. విభీషణుడు శ్రీరాముడి ఆదేశంతో Ravana తో సహా తన ఇతర కుటుంబ సభ్యులకు అంత్యక్రియలు నిర్వహించాడు. శ్రీరాముడు Ravana ని ఓడించి లంకను జయించాడు. విభీషణుణ్ణి లంకకు రాజుగా నియమించి లంక రాక్షసుల పరిపాలనలో సుభిక్షంగా ఉండేలా వరమిచ్చాడు. 14 సంవత్సరాల వనవాసం ముగియటంతో సీత, Lakshmana, హనుమంతుడు, Sugriva, విభీషణుడు మొదలైన వారితో కలిసి పుష్పక విమానంలో Ayodhya కు బయలుదేరాడు. ఇక శ్రీరాముడి వనవాస సమయంలో Bharata జటలతో నారబట్టలను ధరించి నేల మీద దర్భగడ్డితో తయారు చేసిన పరుపుపై పడుకున్నాడు. గోమూత్రంతో వండిన యవన్నాన్ని మాత్రమే తినేవాడు. సహజంగానే చాలా జాలిగుండె ఉన్న శ్రీరాముడు ఈ విషయం వినగానే చాలా బాధపడ్డాడు. రాముడి రాక గురించి తెలుసుకున్న Bharata రాముడి పాదుకలను శిరస్సుపై ధరించి పౌరులు, మంత్రులు, పురోహితులతో కలిసి నందిగ్రామం నుండి రాముడికి స్వాగతం పలికాడు. రాముణ్ణి చూడగానే Bharata భావోద్వేగానికి గురయ్యాడు. కన్నీళ్లతో రాముడికి నమస్కరించాడు. రాముడు Bharata ని ఆలింగనం చేసుకుని ఆనంద బాష్పాలు రాల్చాడు. సీతారామ Lakshmana ఉలు గురువులకు, మాతృమూర్తులకు నమస్కరించగా శ్రీరాముడు నందిగ్రామం నుండి Ayodhya లో ప్రవేశించగానే Ayodhya ప్రజలు రాముడికి స్వాగతం పలికారు. వశిష్ఠ మహర్షి రాముడికి పట్టాభిషేకం చేశాడు. రాముడు సీతతో కలిసి సింహాసనాన్ని అధిష్ఠించి ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలించసాగాడు. ప్రజలు సుఖశాంతులతో జీవించగా ప్రకృతి కూడా వారికి సహకరించింది. దేశ ప్రజలు కూడా తమ ధర్మాలను చక్కగా అనుసరిస్తున్నారు. ఆ రామచంద్ర ప్రభువు కూడా ప్రజలను తన కన్నబిడ్డల్లా చూసుకుంటున్నాడు. రాముడి పాలనలో ప్రజలకు ఎలాంటి బాధలు, రోగాలు, భయాలు లేవు. అంతేకాదు, అకాల మరణాలు అసలు లేవు. త్రేతాయుగం పూర్తిగా కృతయుగంలా అనిపించింది. ఇలా శ్రీరాముడు ఏకపత్ని వ్రతం, రాజర్షి జీవితం, ధర్మబద్ధమైన గృహస్థ జీవితం వంటి ఆదర్శాలను పాటించాడు. సీతమ్మ కూడా తన భర్త మనసు తెలుసుకొని ఆయన అడుగుజాడల్లో జీవించింది. ఈ వీడియోలో మనం Shuka Maharshi పరీక్షిత్ మహారాజుకు సంక్షిప్తంగా చెప్పిన Ramayana గురించి తెలుసుకున్నాం. శ్రీరాముడి యొక్క అవతార మహత్యం, ఆయన చేసిన కార్యాలు, ఆయన ధర్మబద్ధమైన పాలన గురించి కూడా తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విజ్ఞానదాయకమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన వీడియోలో కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.